అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి మరి కాసేపట్లో మన ఏపీ cm Chandrababu Naidu గారు వారు మనకు ఒక్కొక్క రైతు ఖాతాకు కూడా దాదాపు 13,500 రూపాయలను విడుదల చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ అవుతున్నాయి, ఏ రైతులకు ముందుగా జమ చేస్తారు, ఏ జిల్లాల వారికి ముందుగా డబ్బులు జమ అవుతున్నాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. చాలామంది చివరి వరకు చూడట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూడండి. ఇక చివరి వరకు చూడటమే కాకుండా వీడియోలో ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఇక్కడ వీడియో కిందనే ఉంటుంది. దయచేసి ప్రతి వీడియోలో కూడా నేను చెప్తూనే ఉన్నాను, లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది గుర్తు, ఆ గుర్తు పైన ఇటు నొక్కండి, మనకు లైక్ అయిపోతుంది. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ పైన నొక్కితే మీ వాట్సాప్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ వీడియో యొక్క లింక్ అనేది వెళ్తుందన్నమాట. వారు ఆ లింక్ ఓపెన్ చేసి మీరు చూడడం అయితే జరుగుతుంది. వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇంకా ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందరికీ కూడా అందిస్తూనే ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అప్డేట్స్ను మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ మన ఛానల్ ద్వారా తెలుసుకుంటూ ఉండాలనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరింత ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలుస్తూ ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఎన్నో పథకాల ద్వారా ఆర్థిక సాయం చేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరి కాసేపట్లో అంటే దాదాపు 12 గంటల సమయంలో రైతుల ఖాతాల్లోకి ఒకేసారి 36 కోట్ల రూపాయలను విడుదల చేయబోతోంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ యొక్క 36 కోట్ల రూపాయలు ఎందుకు విడుదల చేస్తున్నారనే వివరాలు కూడా మనం తెలుసుకుందాం. అంతకంటే ముందే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన ఏపీ cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క సంవత్సరానికి 20,000 రూపాయల చొప్పున జమ చేయడానికి తొలి విడత డబ్బుల విడుదలకు కూడా ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఈ యొక్క annadata sukibhava PM Kisan పథకాలకు దరఖాస్తు చేసుకోవాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీ యొక్క ఫోన్ నెంబర్ సహాయంతో, అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధార్కు ఫోన్ నెంబరు ఏదైతే లింక్ అయి ఉంటుందో ఆ ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఈ యొక్క annadata sukibhava PM Kisan పథకాలకు దరఖాస్తు చేసుకుంటే మీకు సంవత్సరానికి 20,000 రూపాయలు అయితే వస్తాయి. అంతేకాకుండా ఈ యొక్క annadata sukibhava PM Kisan పథకాలకు సంబంధించి తొలి విడత డబ్బులు కూడా మనకు విడుదల చేయబోతున్నారు. ఈ తొలి విడత డబ్బులను కూడా మనకు ఈ నెల చివరి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి ఎవరైనా సరే ఇంకా ఈ యొక్క annadata sukibhava PM Kisan అంటే rythu bharosa PM Kisan పథకాలకు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే వెంటనే మీ యొక్క రైతు భరోసా కేంద్రం, ఇప్పుడు రైతు సేవా కేంద్రాలు, ఈ రైతు సేవా కేంద్రాల ద్వారా మీరు దరఖాస్తు అనేది చేసుకుంటే మీకు అందరితో పాటు ప్రతి సంవత్సరం కూడా 20,000 రూపాయలు వస్తుంది విడతల వారీగా. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కౌలు రైతులు, మామూలు భూములు కౌలుకు తీసుకుని కౌలు చేసే రైతులు, అలాగే ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అటవీ భూములు సాగు చేసుకునేటువంటి రైతులు, దేవాదాయ భూములు సాగు చేసుకునేటువంటి రైతులందరికీ కూడా మనకు యొక్క annadata sukibhava PM Kisan డబ్బులను విడుదల చేయనున్నట్లు ఆదేశాలు అయితే జారీ చేశారు. కాబట్టి ఈ కౌలు రైతులు, మనకు దేవాదాయ భూములు సాగు చేసుకునేవారు, అటవీ భూములు సాగు చేసుకునేటువంటి రైతులు కూడా మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. దీనికంటే ముందే మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికంటే ముందే మీరు CCRC card అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క CCRC కార్డులు అనేటివి మీ యొక్క రైతు సేవా కేంద్రం అంటే rythu bharosa కేంద్రంలో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా విఆర్ఓ గారి లాగిన్లో ఈ యొక్క CCRC card అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే చాలామంది రైతులు అయితే తీసుకున్నారు. ఇంకా మనకు అవకాశం ఉంది. మీరు ఎవరైనా సరే ఇంకా తీసుకోవాలంటే కూడా మీ యొక్క CCRC కార్డులు అనేటివి తీసుకుంటే మీకు అందరికీ కూడా తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు ఒకేసారి మీకు కౌలు రైతులకైతే ఒకేసారి 20,000 రూపాయలు వస్తాయి. మీకు ఏదైనా పంట వేసుకోవడానికి పడు మీకు అనుకూలంగా ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా అశ్రద్ధ చేయకుండా వెంటనే ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. ఈ నెల చివరి వారంలో లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా ఈ annadata sukibhava అంటే rythu bharosa PM Kisan కింద తొలి విడత 9,000 రూపాయలను విడుదల చేయబోతుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను. ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు ఏదైనా సరే మీకు జమ కావాలంటే తప్పనిసరిగా మీరు అందరూ కూడా ఈ యొక్క బ్యాంకు ఖాతాకు NPCI link, దీనినే ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవడం అంటారు. అలాగే EKYC Aadhaar phone number సహాయంతో వేలిముద్ర అనేది వేసి EKYC కూడా పూర్తి చేసుకోవాలి. ఇలా చేసుకున్న వారికే అందరికంటే ముందుగానే డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి మీరు ఈ విషయాన్ని గమనించి తప్పకుండా మీరు ఈ యొక్క కార్యక్రమం అనేది పూర్తి చేయండి. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మరి కాసేపట్లో ఈ రైతులకు మాత్రానికేనండి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంతమంది రైతులకు కాదు. మనకు కేవలం ఈ ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఎవరైతే గత జూలై నెలలో కురిసినటువంటి వర్షాలు మరియు వరదలకు ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా మనకు పంట నష్టపరిహారం కింద అంటే ఇన్పుట్ సబ్సిడీ కింద 36 కోట్ల రూపాయలను మన cm Chandrababu Naidu గారు విడుదల చేయమని ఆర్థిక శాఖకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక సీఎం గారి ఆదేశాల మేరకు ఆర్థిక శాఖ 2 రోజుల పాటు సెలవు దినం కాబట్టి ఇప్పుడు మనకి ఈరోజు సోమవారం మనకు ఈరోజు అయితే డబ్బులు అయితే విడుదల చేస్తూ ఉన్నారు. 36 కోట్లు అయితే విడుదలవుతున్నాయి. మరి కాసేపట్లో రైతులందరికీ కూడా అంటే వారు వేసినటువంటి పంటను బట్టి వారికి యొక్క పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా 10,000 నుంచి 40,000 రూపాయల వరకు కూడా జమ అవుతుంది. అంతేకాకుండా మీరు ఏదైనా సరేనండి, మీరు ఈ పంట నష్టపరిహారం జరిగినప్పుడు తప్పకుండా మీ యొక్క పంట అనేది ఈ క్రాఫ్లో మీరు నమోదు చేయించుకోవాలి ముందుగానే. అలాగే పంట నష్టపోయినప్పుడు సమీప రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులకు తెలియజేసి మీ పంట అనేది నమోదు చేయించుకోవాలి. అప్పుడే మీకు రైతులకు సంబంధించి పంట నష్టపరిహారం అనేది ప్రభుత్వం విడుదల చేసినప్పుడు మీకు జమ కావడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే రైతులు పంట నష్టపోయారో వారందరూ కూడా వెంటనే మీ యొక్క rythu bharosa కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీ యొక్క పంట అనేది నమోదు చేయించుకోండి. మీకు వెంటనే కూడా మీకు పంట నష్టపరిహారం అయితే అందుతుందన్నమాట. ఇక మరి కాసేపట్లో 36 కోట్ల రూపాయలు అయితే విడుదలవుతాయి. ఇక నష్టపోయినటువంటి పంటను బట్టి మీకైతే అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలను చెక్ చేసుకోండి. ఇక మన మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా, వ్యవసాయ శాఖ మంత్రి గారు, ఆయన పంటలను పరిశీలించి గతంలో కూడా హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారమే రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క పంట నష్టపరిహారం కింద మరి కాసేపట్లో 36 కోట్ల రూపాయలు అయితే విడుదలయ్యి వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి డబ్బులు అయితే జమ అవుతుంది. ఇది అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.